Hello people, welcome back to my channel. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండుగని 3 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ సూర్యుడి మార్పును సూచిస్తుంది. సంక్రాంతి అంటేనే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. అందుకే ఈ పండుగను సూర్యుడికి అంకితంగా చెబుతూ ఉంటారు. సంక్రాంతి పండుగలో మొదటి రోజైన భోగి రోజు ప్రతి ఒక్కరూ వేకువజామునే లేచి భోగి మంటలు వేసుకొని అగ్నిదేవుణ్ణి నమస్కరించుకుంటారు. భోగి మంటలు వేశాక ఇంటి ముందు శుభ్రం చేసి కల్లాపి చల్లి ముగ్గులు వేసుకుంటారు. ఈ సంక్రాంతి పండుగని తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా తమిళనాడు ప్రజలు కూడా జరుపుకుంటారు. సంక్రాంతి అంటేనే కోడి పందాలు, పిండి వంటకాలు ఎక్కువగా ఉంటాయి. భోగి పండుగ రోజు 5 సంవత్సరాల లోపు పిల్లలకి సాయంత్రం భోగి పళ్ళు పోయడం ఆనవాయితీగా భావిస్తుంటారు ప్రజలు. ముగ్గులు వేసి కలర్లు నింపేశాక ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి వాటికి పసుపు కుంకుమ పెట్టి, అలాగే గరక పిండి కొమ్మలు పెట్టి ముగ్గులలో గొబ్బెమ్మలు పెట్టి అందులో నవధాన్యాలు వేస్తారు గొబ్బెమ్మలతో పాటు. గొబ్బెమ్మలు ఎలా చేస్తారు ఈ వీడియోలో చూసేయండి. ఈ సంక్రాంతి పండుగ మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్లో చెప్పేయండి. ఈ పండుగ అందరి జీవితాలలో అనుకున్న విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్కి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Hello people.